Hi friends, welcome to our channel kS TaLkS. ఈరోజు పిల్లల హ్యాండ్ రైటింగ్స్ పేరెంట్స్గా మనం ఎలా డెవలప్ చేయగలం అనే దాని గురించి మాట్లాడుకుందాము. వాళ్ళ పిల్లల హ్యాండ్ రైటింగ్ మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు దాని గురించి కూడా మాట్లాడుకుందాము. నేటి పిల్లలు చదవటం రాయడం కంటే కూడా మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడటం, వీడియోలు చూడటం పైగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ మొబైల్ ఫోన్ వాడటం పిల్లల బంగారు భవిష్యత్తుకి అడ్డుగోడగా నిలుస్తుంది. ఈ ప్రభావం పిల్లల చేతివ్రాతపై కూడా పడుతుంది, అంటే హ్యాండ్ రైటింగ్ అనమాట. ఎగ్జామ్స్ దీనివల్ల ఎక్కువ మార్క్స్ రావట్లేదు. హ్యాండ్ రైటింగ్ బాగోకపోతే మార్క్స్ రావు కదా. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ చదువు చాలా ముఖ్యం. అయితే చిన్నప్పటి నుంచి చదువుపై దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఇది పిల్లలపై ఒత్తిడి తెస్తుంది. కాకపోతే పిల్లలకి చదవడం రాయడం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అయితే కొంతమంది పిల్లల్లో రాయటం ఇబ్బంది తలెత్తుతుంది. అలాగే అక్షరాలు కూడా క్లారిటీగా ఉండవు. దానివల్ల హ్యాండ్ రైటింగ్ ఎవరికీ అర్థం కాదు. ఇది మీ పిల్లల మార్కులు తగ్గించేలా చేస్తుంది. అందుకే పిల్లలు చేతిరాత బాగుండాలి. దానికి తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలో తెలుసుకుందాం పదండి. ముందుగా పెన్సిల్ ఎలా పట్టుకోవాలో నేర్పించాలి. గీతలు గీయడం ప్రాక్టీస్ చేయించండి. పిల్లల్ని ఒక పేజీ తీసుకొని నిటారుగా వక్రరేఖలు గీయడం ప్రాక్టీస్ చేయించండి. ఆ స్ట్రైట్ లైన్, కర్వ్డ్ లైన్స్, అలాగే రౌండ్స్ ఇవన్నీ కూడా నేర్పించాలి. వర్క్ బుక్లో పిల్లలకి ప్రాక్టీస్ బుక్లు ఉంటాయి కదా, వాటిలో చేయించవచ్చు. లేకపోతే మనం కూడా వాళ్ళకి ప్రాక్టీస్ చేయించవచ్చు. అలాగే పిల్లల చేతిరాతని మెరుగుపరిస్తే ఇలా ప్రాక్టీస్ చేయించడం వల్లనమాట. అలా స్ట్రోక్స్ ఇవ్వటము, అలాగే స్ట్రైట్ లైన్స్ రాయటము, ఇవన్నీ కూడా నేర్పించాలి. క్రాస్గా రాయడం ఇవన్నీ రోజు రాయడం ప్రాక్టీస్ చేయించాలి. పిల్లలకి క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్, అలాగే గుండ్రంగా రాసే విధంగా మనము నేర్పించాలి. అలా నేర్పించడం వల్ల వాళ్ళకి క్రమంగా కష్టమైన పదాలు కూడా రాయడం ఈజీ అవుతుంది. ఫస్ట్ తేలిక వర్డ్స్ రాయించాలి. నెక్స్ట్ ట్రేస్ బుక్ పై కూడా ప్రాక్టీస్ చేయించాలి. ట్రేస్ బుక్ అని ఉంటుంది కదా, ఉల్లిపొర కాగితంలా ఉంటుంది, పైన వాటికి అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. దాని మీద దిద్దించడం వల్ల కూడా వాళ్ళకి ట్రేస్ పేపర్స్ యూజ్ చేయడం వల్ల కూడా వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి పెయింటింగ్స్, బొమ్మలు వేయడం అంటే ఇష్టం. అలాగే డ్రాయింగ్పై కూడా దృష్టి పెట్టించాలి. అలాగే పిల్లలకి ఎంతో ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. అందుకే పిల్లలకి ఇవన్నీ కూడా నేర్పించండి. వాళ్ళ సృజనాత్మకతని పెంచడానికి, వాళ్ళ నైపుణ్యాలని బయటకు తీసుకురావడానికి, వాళ్ళ అభివృద్ధికి కూడా ఇవన్నీ మనకి ఉపయోగపడతాయి. కాబట్టి పిల్లల హ్యాండ్ రైటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అది చక్కగా ఫస్ట్ నుంచి కేర్ తీసుకుని పెన్సిల్ ఎలా పట్టుకోవాలని దాని దగ్గర నుంచి కూడా మనం నేర్పించి ఇంట్రెస్ట్ వచ్చేలా వాళ్ళకి చేయాలి. అలా చేయడం వల్ల పిల్లలు సక్సెస్ అవుతారు. చిన్నప్పటి నుంచే వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవాలి. ఆల్ the best అందరికీ.